జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya శ్రీ Brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ మాసం మకర రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. మకర రాశి వారికి ఒకవైపేమో ద్వితీయ స్థాన వాక్స్థానంలోని శని భగవానుడి యొక్క సంచార స్థితి, ఏలినాటి శని, అది కూడా వక్రగమనంలో ఉన్నటువంటి శని సంబంధమైనటువంటి స్థితిగతి కొన్ని మానసికమైనటువంటి సంఘర్షణలకు కారణమవుతాయి. భార్యాభర్తల మధ్య అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాల విషయంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడటం, కుటుంబపరమైనటువంటి స్థితిగతుల్లో మానసికమైనటువంటి సంఘర్షణలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి కొన్ని మంచి పనులు, మంచి కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఎంతో కాలంగా నిరాశ నిస్పృహల్లో ఉన్నటువంటి మీకు ఒక అరుదైనటువంటి అవకాశం వస్తుంది. సమాజం మొత్తం కూడా హర్షించేటువంటి విధంగా ఒక ముఖ్యమైనటువంటి అధికారయుక్తమైనటువంటి స్థానాన్నో పదవినో చేపట్టగలిగినటువంటి స్థితిగతి కూడా మీ జాతకంలో కనపడుతుంది. గోచారవశాత్తు ఉన్నటువంటి స్థితిగతులను అనుసరించి చూస్తే మాత్రం ప్రజా సంబంధ బాంధవ్యాలకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అనుకూలవంతమైనటువంటి అంశాన్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకులు వక్రగమనంలో ఉన్నటువంటి ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి శని భగవానుడి యొక్క స్థితిగతులను అనుసరించి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనం అన్యాయంగా ఖర్చు అయిపోవటం, ఖర్చులు పెరిగ పెరిగిపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంది. సమయానికి ధనం ఏదో రకంగా మీ చేతికి వస్తుంది, కానీ అన్యాయమైనటువంటి ఖర్చులు అధికమైపోవటం వల్ల ధనం మంచి నీళ్ళప్రాయంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా వాక్స్థానంలో శని భగవానుడి యొక్క వక్రగమనం ఉన్న కారణంగా కొన్ని సందర్భాల్లో మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ మీరు చేసేటువంటి వ్యాఖ్యల ఫలితంగా పరుషమైనటువంటి పదజాలాన్ని వాడటం వల్ల విమర్శలకు తావిచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరి గురించైనా మాట్లాడుతున్నప్పుడు మీరు ఉద్దేశపూర్వకంగా మాట్లాడినా మాట్లాడకపోయినా కొన్ని సందర్భాల్లో ఇబ్బందులకు కారణమవుతూ ఉంటాయి. ఇది మానసిక సంఘర్షణకు మళ్ళీ మీకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి భావోద్వేగభూరితమైనటువంటి ప్రసంగాలు చేయటంలో మాత్రం జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతుల విషయంలో మాత్రం సానుకూలవంతంగా ఉన్నాయి. మీ ఆధ్వర్యంలో నడిచేటువంటి వ్యాపారాలు, మీ ఆధ్వర్యంలో నడిచేటువంటి కొన్ని రకాలైనటువంటి సంస్థలు అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ముందుకు వెళుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు లభించేటువంటి అవకాశం తప్పకుండా కలుగుతుంది. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. మీ గర్భవాసాన జనించిన సంతతికి సంబంధించిన విషయంలో ఉన్నతమైనటువంటి విద్యాబుద్ధులు లేదా వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో వాళ్ళు నిష్ణాతులు అవ్వటం, ఆర్థికంగా వాళ్ళు కూడా మీకు చేదోడు వాదోడు అవ్వటం కలిసి వచ్చేటువంటి అంశం. శుభకార్య సంబంధమైనటువంటి విషయాలు ముడిపడి ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పవచ్చును. జీవితంలో ఎంతో కాలంగా జీవిత లక్ష్యాన్ని చేరుకోలేకపోయాం, రుణాలు తీర్చుకోలేకపోయాం, స్వగృహాన్ని నిర్మించుకోలేకపోయాం అన్నటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ సాకారం చేసుకునే అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తులుగా ఉండకూడనటువంటి అద్భుతమైనటువంటి జీవన విధానం కావాలన్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగానే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఆర్థికపరమైనటువంటి సంస్థల నుండి కొత్త రుణాలు తీర్చుకోగలుగుతారు. కొత్త రుణాలు తెచ్చుకుని సన్నిహితమైనటువంటి వ్యక్తులకి ఉన్నటువంటి రుణాలు మొత్తం కూడా తీర్చివేసేటువంటి ప్రయత్నాలు కూడా తప్పకుండా చేస్తారు. కొత్త వృత్తి, ఉద్యోగం, కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుట్టడం, అవి యోగదాయకమైనటువంటి పరిస్థితుల్లో లాభదాయకంగా ఉండటం కొండంత ధైర్యానికి కారణమయ్యేటువంటి పరిస్థితి. కానీ ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం ఏదో రకంగా ఒక చిన్న ఆరోగ్యపరమైనటువంటి అంశాన్ని ఎంతో కాలంగా నిర్లక్ష్యం చేయటం వల్ల అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితికి కారణం. దానివల్ల మానసు సంఘర్షణ చెందగలిగినటువంటి పరిస్థితి ఇబ్బందులకి, సమస్యలకి కారణమయ్యేటువంటి దుస్థితిగా భావన చేయొచ్చు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం ఉంది. విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో కూడా మీ మంచితనమే శ్రీరామ రక్షగా కాపాడుతుందనడానికి కారణంగా కొన్ని ఉదాహరణగా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. భగవంతుడు సైతం మనిషి రూపంలో వచ్చి మనల్ని కాపాడుతుంటాడని కర్మ సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని మీరు నమ్ముతారు. మీ దైనందిన జీవితంలో అలాంటి సంఘటనలు చాలా జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మీరు ఊహించినట్టుగానే మంచి పదవీ ప్రాప్తి కలుగుతుంది. ప్రజా సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతూ ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా యోగదాయకమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. కళ్యాణం అవ్వనటువంటి వధూవరులకు కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో భవిష్యత్తు ఉండటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు కలగటానికి విశేషించి శని భగవానుడికి ప్రీతి కలిగించినటువంటి శనివారం పూట మీ సమీప ప్రాంగణంలో నవగ్రహాలు ఉన్నటువంటి శివాలయ ప్రాంగణానికి వెళ్ళి జ్యేష్ఠ సమేత శని భగవానుడికి నువ్వులు మరియు నువ్వుల నూనెతో కలిపినటువంటి మిశ్రమాన్ని అభిషేక క్రతువు గావించి శని భగవానుడికి నలుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాన్ని సమర్పించి కాయకర్పూరాన్ని సమర్పించి పరమేశ్వరుడికి కూడా అభిషేక క్రతువు నిర్వహించుకుని వస్తే జాతకంలోని ద్వితీయ స్థానంలో జరుగుతున్నటువంటి ఏలినాటి శని సంబంధమైనటువంటి తీవ్రతలు ఇబ్బందులు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా సజావుగా ఉండే అవకాశం ఉంది. ఒక పంచముఖి రుద్రాక్షని మహాకాల భైరవరక్షను మెడలో కట్టుకోండి. తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడల నుంచి రక్షించుకోగలుగుతారు. మహాలయ పక్షంలో కానీ మహాలయ అమావాస్యలో కానీ మీ కుటుంబానికి సంబంధించినటువంటి పూర్వీకులు పెద్దలని ఆరాధన చేయండి. కుటుంబ సంప్రదాయాలను అనుసరించి పితృదేవతల్ని పూజించండి. జాతకంలోని సర్వారిష్టాలు తొలగిపోయేటువంటి అవకాశం తప్పకుండా కనబడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.